ప్రేమ కథ 25వ భాగం. అభయ్ కంగారు అర్థం చేసుకున్న ముగ్గురు కీర్తికి ఏమీ కాదు, నువ్వు ఎవరిని చూసినా కంగారు పడి అనుమానించవద్దు అభయ్ అన్నాడు శ్రీ. హా ఓకే అన్నాడు. బావగారు ఇలా రండి అంటుంది శ్రీజ. అందరూ శ్రీజని చూస్తూ ఉంటారు, ఎవరిని బావగారు అని పిలుస్తుందా అని. కీర్తి అక్షయులు కూడా చూస్తుండిపోతారు. అభిబావా ఇలా రండి అంటూ మరోసారి పిలుస్తుంది శ్రీజ. అభయ్ ఒక్కడే కాదు, కీర్తితో సహా అందరూ ఆశ్చర్యపోయారు శ్రీజ పిలుపుకి. నీకు బావేంటే అంటూ అడిగాడు అక్షయ్. కీర్తికి భర్త అయితే నాకు బావనే కదరా అక్కి. అదెలా అన్నాడు. రేయ్ అదంతే, నువ్వు పో. అభి బావా మీరిలా రండి అంటూ అభయ్ దగ్గరికి వచ్చి చేయి పట్టుకొని ముందుకు తీసుకొని వెళ్తుంటుంది శ్రీజ. రే అఖిల్గా వరుసలు మారిపోతున్నాయి చూసుకో అంటాడు శ్రీ. అవును శ్రీ, నేను బావా అనే పిలిచి తను బావా అనే పిలిస్తే ఎలా, ప్లీజ్ ఏదో ఒకటి చేసి అలా పిలవకుండా చెయ్యి అంటూ ఉండగా, చూడు శ్రీజ, నువ్వు నన్ను అభిమానంగానే పిలిచినా ఆ పిలుపు మాత్రం నన్ను పిలవకు, ఆ పిలుపు ఒక్కరికి మాత్రమే సొంతం, ప్లీజ్ నన్ను తప్పుగా అనుకోకు అంటాడు అభయ్. అయ్యో పర్వాలేదు, అందులో ఏముంది, బావగా వద్దు అంటే అన్నయ్యగా మార్చేస్తా, అది కూడా వద్దంటే జస్ట్ అభి అని పిలుస్తా, వద్దులే అన్నయ్య అని పిలవచ్చు అన్నాడు అభయ్ చిన్న నవ్వుతో. అయితే ఓకే అన్నయ్య, ఇది చూడండి కీర్తి మెడలో ఎలా ఉందో చెప్పండి అంటూ కీర్తిని చూపిస్తుంది శ్రీజ. అభయ్ చెప్పిన మాటలు అందరూ వింటారు. అలాగే అభయ్ బాధ ఎవరి కోసమో కూడా అర్థం చేసుకుంటారు. కానీ ఒక్కరు మాత్రం శ్రీజ పిలుపు మార్చినందుకు తెగ సంబరపడిపోతున్నారు. అదే ఇంకెవరు, అఖిల్. అబ్బా బ్రతికిపోయాను అన్నాడు అఖిల్. హా బ్రతికిపోయావో లేదా బలైపోతావో చూసుకో, పిల్ల కొంచెం కూతగనంలాగా ఉంది అంటాడు శ్రీ. హిహి నాకు అర్థమవుతుందిలే, నీకు కుళ్ళు అని అంటాడు అఖిల్. అఖిల్ వైపు ఒక లుక్ ఇస్తాడు శ్రీ. వీళ్ళ బాధ ఇలా ఉంటే కీర్తి మెడలో నెక్లెస్ చాలా అందంగా ఉంది. ఆ నెక్లెస్ వలన కీర్తికి అందమో, కీర్తి మెడలో వేసుకోవటం వలన ఆ నెక్లెస్కి అందం వచ్చిందో అభయ్కి కూడా అర్థం కాలేదు. నాన్న అభి, అమ్మాయికి ఎలా ఉందో చెప్పావు అంటే వేరే సెలక్షన్కి వెళ్ళాలి అంటూ మెల్లగా అడిగింది సత్య. చాలా బాగుందమ్మా, కానీ కీర్తికి కూడా నచ్చితేనే తీసుకోండి. కీర్తికి చాలా బాగా నచ్చిందన్నయ్య, మీరు ఓకే అనేస్తే ఇది సెలెక్ట్ చేసేద్దాం అంది శ్రీజ. హా ఓకే హా అంటూ ఇంకో జ్యువెలరీ సెలెక్ట్ చేసుకోవడానికి చూస్తున్నారు. కీర్తి మొహంలో అభయ్ని చూస్తున్నంతసేపు ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకపోవడం శ్రీజ గమనిస్తూ ఉంది. ఇలా అందరూ షాపింగ్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ మరొక వైపు ఐశ్వర్యను వదిలేశాక తన కారులో ఫాస్ట్గా డ్రైవ్ చేసుకొని ఒక ప్లేస్కి వెళ్తుంది. ఐశ్వర్య తన గెస్ట్ హౌస్కి వెళ్తుంది. తన కుడివైపు ఉన్న ప్లేస్కి వెళ్ళి నిలబడి కన్నీరు కారుస్తూ అలాగే మోకాల మీద కూర్చుంటుంది. ఎందుకు నన్ను ఇలా ఒంటరిని చేసి వెళ్ళిపోయారు ఇద్దరు అంటూ వంశీ ఇంకా వాళ్ళ నాన్న ఇద్దరి సమాధులు ఎదురుగా కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది ఐశ్వర్య. ఐషు అంటూ ఒక పిలుపు. ఆ గొంతు ఎక్కడో విన్నట్లుంది. ఆ గొంతులోని ప్రేమకు ఐశ్వర్య తన జన్మంతా రుణం తీర్చుకోలేదు. ఆ గొంతు వినిపించిన వైపు చూస్తుంది ఐశ్వర్య. ఒక్కసారి అలా బొమ్మలా నిలబడి ఆశ్చర్యానికి గురవుతుంది. అన్నయ్య అంటూ పిలుస్తుంది. ఎలా ఉన్నావు ఐషు? అన్నయ్య అంటూ పరుగున వెళ్ళి హత్తుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ ఆ తరువాతే తెలుస్తుంది వంశీ నిజం కాదు, అది తన భ్రమ అని. వంశీ అక్కడి నుండి మాయమవుతాడు. అన్నయ్య అన్నయ్య అంటూ గట్టి గట్టిగా పిలుస్తూ ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య ఒక్కసారి నా ఎదురుగా రా ప్లీజ్ అంటూ ఏడుస్తున్న ఐశ్వర్య భుజం పైన చేయి పడుతుంది. ఐశ్వర్య ఆశగా అటువైపు తిరుగుతుంది. తనని నిరుత్సాహపడనివ్వలేదు ఆశ. ఎదురుగా వంశీ. అన్నయ్య అంటూ గట్టిగా హత్తుకుంటుంది ఐశ్వర్య. వంశీ ఒక ఆత్మ, అది మర్చిపోయి వంశీ నిజం అనుకుంటుంది ఐశ్వర్య. అయినా అది కేవలం ఐశ్వర్య ఆలోచనల వరకు నిజం. ఐషు, నిన్ను మేం ఒంటరిగా ఎందుకు వదులుతాము? ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాము. నీ ఆలోచన వెనకాల ఉండేది నేను, డాడీనే ఐషు. మాకంటే ఎక్కువగా నిన్ను ప్రేమించే జేమ్స్ ఉన్నంత వరకు నువ్వు ఎప్పుడూ ఒంటరివి కాదు. నన్ను మామయ్యని చేశావు. మమ్మీకి మేము లేని లోటు తెలియకుండా చేసుకుంటున్నావు. నీకు నీడగా ఎల్లప్పుడూ నీ వెంటనే ఉంటున్నాం ఐషు. నీకు కనిపించకపోవచ్చు కానీ నీ నీడలో నీకు తోడుగా మేము నడుస్తుంటాము. మీరు లేకుండా బ్రతకాలని లేదన్నయ్యా. నీ చావుకి కారణమైన ఆ కీర్తిని చంపి నీ ఆత్మకు శాంతి కలిగించాలని ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను. కానీ నేను చేసే ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి అంది. దిగులు పడకు, నేను చెప్పినట్లు చెయ్యి. ఖచ్చితంగా ఈసారి దాని చావుని ఆపడం దాన్ని పుట్టించిన బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు అంటాడు వంశీ ఆత్మ. అన్నయ్య వైపు అదే పనిగా చూస్తోంది ఐశ్వర్య. వంశీ చెప్పిందంతా విన్నాక, సరే అన్నయ్య, నువ్వు చెప్పినట్లే చేస్తాను. నా ఆత్మ నీకు మళ్ళీ కనిపించదు ఐషు, నువ్వు మిస్ అవ్వకు. నా ఆత్మ దాని చావు వల్ల మాత్రమే శాంతిస్తుంది, గుర్తుపెట్టుకో అంటూ వంశీ మాయమవుతాడు. అన్నయ్య, నీ ఆత్మకి ఖచ్చితంగా శాంతి కలిగిస్తానన్నయ్య అంటూ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళి హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అలా చాలా సమయం అక్కడే ఉంటుంది. ఐషు ఫోన్ రింగ్ అవుతూ ఉండగా కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు జేమ్స్, ఎక్కడున్నావు? ఇంకా ఆఫీస్కి రాలేదు? ఎన్నిసార్లు కాల్ చేశానో చూడు, కాల్ లిఫ్ట్ చేయలేదు నువ్వు అని ఇంటికి కాల్ చేస్తే ఉదయమే బయలుదేరావని చెప్పారు ఆంటీ అన్నాడు. కంగారు పడ్డావా అడిగింది. మరి కంగారు పడకుండా ఎలా? ఈసారి కాల్ లిఫ్ట్ చేయకపోయుంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేవాడిని అన్నాడు.
అంటూ చిన్న నవ్వుతో అన్నయ్య గుర్తు వచ్చాడు. జేమ్స్ ఇంకేమీ మాట్లాడకుండా గెస్ట్ హౌస్లో ఉన్నావా అడిగాడు. అవును అంది. ఓకే అక్కడే ఉండు, నేను వస్తున్నా. హా బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. జేమ్స్ బయలుదేరుతాడు. జేమ్స్కి కిడ్నాప్, ఇంకా అభయ్ వార్నింగ్, పందెం, వంశీ కనిపించడం వీటి గురించి ఏమీ చెప్పదు. ఎందుకంటే ఇందులో జేమ్స్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే భవిష్యత్తులో తన బిడ్డకు తల్లి తండ్రి లేకుండా ఒంటరిగా పెరిగే అవసరం రావచ్చు అని. ఇక్కడ ఇలా ఉంటే జ్యువెలరీ అంతా సెలెక్ట్ చేసుకోవడానికి మధ్యాహ్నం అయింది. సమయం అప్పటికే 2 గంటలు. శ్రీ ఉదయం 11 గంటలకే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అక్కడ మురుగన్ ఒంటరిగా ఆఫీస్లో ఉన్నాడని. ఇంకా అఖిల్ వెళ్ళడు, ఎందుకంటే శ్రీజ కోసం. అక్షయ్ కూడా మ్యూజిక్ క్లాస్కి వెళ్ళిపోయాడు. అభయ్ మాత్రం ఆఫీస్కు వెళ్తాను అని అడిగినా అభిరామ్ వెళ్ళనివ్వలేదు. అభయ్ కోసం కూడా కొన్ని జ్యువెలరీ కొన్నారు. అందరూ బాగా అలసిపోయారు. బయటికి వస్తారు. ముందు హోటల్కి వెళ్ళి ఏమైనా తిందాం, ఆ తర్వాత శారీ షాపింగ్కి వెళ్దాం అన్నాడు అభిరామ్. ఓకే అంటూ అందరూ బయలుదేరారు. ఈసారి అభయ్ పక్కన కీర్తి, వెనకాల అఖిల్ పక్కన శ్రీజ. అఖిల్ మనసులో ఒకటే సంతోషం. హాయ్, నా పేరు అఖిల్ అంటూ హ్యాండ్ చూపించాడు అఖిల్. అభయ్ అద్దంలో నుండి గమనిస్తూ ఉన్నాడు. హాయ్ శ్రీజ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుంది శ్రీజ చిన్న నవ్వుతో. నైస్ నేమ్, thank you అంటాడు అభయ్. అఖిల్కి అర్థమైంది అభయ్ ఎందుకు అలా అన్నాడో. పక్క పక్కనే ఉన్నా ఏమీ మాట్లాడకుండా కూర్చున్నారేంటి వీళ్ళు అని మనసులో అభయ్ కీర్తిల గురించి ఆలోచిస్తూ ఉంటుంది శ్రీజ. శ్రీజని చూస్తూ ఉంటాడు అఖిల్. అలా వెజిటేరియన్ హోటల్కి వెళ్ళి అందరూ పెద్ద టేబుల్లో కూర్చున్నారు. ఆర్డర్ ఇచ్చి కొంచెం సేపు ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. డాడీ చెప్పబి, మీరంతా వెళ్ళి శారీస్ కొనండి, ఆఫీస్లో హెవీ వర్క్స్ ఉన్నాయి, నేను వెళ్ళి చూసుకోవాలి అన్నాడు. అలా ఎలా కుదురుతుంది అభి, నువ్వు కూడా ఖచ్చితంగా ఉండాలి, శారీస్ నువ్వు కీర్తినే సెలెక్ట్ చేయాలి అంది హిమజ. అత్తయ్య ప్లీజ్ అన్నాడు. అఖిల్ నువ్వు వెళ్ళు ఆఫీస్కి, నీ అవసరం ఏమీ లేదు కదా ఇక్కడ అంటుంది హిమజ. మా ప్లీజ్ నేను ఉంటాను అన్నాడు. అఖిల్ నువ్వు ఇక్కడుండి ఏం చేయబోతావు, ఆఫీస్కి వెళ్ళి వర్క్స్ చూసుకో అన్నాడు అభిరామ్. ఇంక ఏం చెప్పాలో అర్థం కాలేదు అఖిల్కు. సరే మామయ్య అంటూ అభయ్ వైపు చూస్తాడు. I'm sorry really, నేను కావాలని చేయలేదు, నేను వెళ్దామని అనుకున్నాను అన్నాడు అభయ్. పో అభి అంటూ చిన్నపిల్లాళ్ళ మూతి ముడుస్తాడు అఖిల్. అభయ్ మొహంలో చిన్న నవ్వు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. ఆ క్షణం అనుకోకుండా అభయ్ వైపు చూసిన కీర్తి ఆ నవ్వు చూసి తనకు తెలియకుండానే పెదవులు విచ్చుకున్నాయి. అందరూ తినేసి శారీ షాపింగ్కి వెళ్తారు. అఖిల్ ఆఫీస్కు వెళ్తాడు. అఖిల్ని ఆఫీస్లో చూసిన శ్రీ, రే అఖిల్ నువ్వేంటిక్కడా, నీ శ్రీజ ఒంటరి అయిపోదక్కడా అంటాడు నవ్వుతూ. చాలు జోకులు, నా శ్రీజ ఇంకా అంత దూరం రాలేదులే కానీ. నిజమే కానీ నువ్వేంటి షాపింగ్కి వెళ్ళలేదా అని అడిగాడు శ్రీ.
జరిగింది ఎక్స్ప్లెయిన్ చేశాడు అఖిల్. అంటూ నవ్వుతూ, అంటే అభి వల్ల నువ్వు ఇక్కడికి వచ్చావన్నమాట, అంతేగా మరి? సరేలేరా, ఇంకేమి చేసేది రాకుండా అంటూ మూతి ముడుచుకుంటూ వర్క్ చేయడం మొదలుపెట్టాడు అఖిల్. షాపింగ్కి వచ్చిన వాళ్ళు ఆ శారీ ఈ శారీ అంటూ షాపింగ్ మాల్లో ఆడవాళ్ళు చేసే గందరగోళం మొదటిసారి చూస్తున్నాడు అభయ్. అబ్బా ఏంటిది, ఒక్కొక్కరికి ఇన్ని శారీస్ చూపిస్తూ ఉన్నారు, ఇందులో కొంతమంది కొనడం కూడా లేదు, ఎలా మేనేజ్ చేస్తున్నారు బాబు మీరు అంటూ అక్కడ ఉన్న సేల్స్ మ్యాన్ని జాలిగా చూస్తూ అడిగాడు అభయ్. మా పని ఇదే కదా సార్, ఇంకా ఈ ఆడవాళ్ళ షాపింగ్ అంటారా, అది కూడా మామూలే అంటూ మీరిదే మొదటిసారి రావడమా అని అడిగాడు సేల్స్మెన్. ఇదే చివరిసారి కూడా అంటాడు అభయ్. ఆ సేల్స్మెన్ ఆ మాటకు గట్టిగా నవ్వేస్తాడు. కీర్తి ఏదో షాపింగ్కి వచ్చింది అంటే వచ్చింది అంతే, ఏదోలా మొహం పెట్టుకొని ఉంది. ఏ కీర్తి, నువ్వేంటే ఇంత డల్గా ఉన్నావు? నాకు తెలిసి నేను మన కాలేజ్ డేస్లో కూడా ఇంత ఘోరంగా చూడలేదు నిన్ను. అసలు నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా అని ఇక ఉండబట్టలేక అడిగేసింది శ్రీజ. శ్రీజ ప్రశ్నకు అందరూ కీర్తి వైపు చూస్తారు. అభయ్ కూడా కీర్తి వైపు చూస్తాడు. అందరి వైపు చూస్తుంది కీర్తి. తన సమాధానం కోసం ఎదురు చూస్తున్నట్లు ఆ చూపుల్లోని భాష అర్థమైంది తనకు. అబ్బా శ్రీజ, అలా ఏమీ లేదు, కొంచెం తలనొప్పి అంతే. అయితే టీ కాఫీ ఏమైనా తాగుతావా కీర్తి అని అడిగింది సత్య ఇంతలో. హా, టీ తాగుతానంటీ. అభి అని పిలుస్తుంది సత్య. మా అంటాడు పక్కనే ఉండి. టీ కావాలంట, తీసుకొని వెళ్ళు అంటుంది చిన్న నవ్వుతో సత్య. శ్రీజ నువ్వు వస్తావా? నాకొద్దు, అయినా మీ ఇద్దరి మధ్యలో నేనెందుకు, వెళ్ళిరా. పిచ్చిదానా, పుల్ల పెట్టేసి ఎలా నవ్వుతుందో చూడు అని మనసులో శ్రీజని తిట్టుకుంటూ అభయ్ వెనకాల అడుగులు వేస్తుంది కీర్తి. ఇద్దరూ కలిసి పక్కనే ఉన్న కాఫీ షాప్కి వెళ్ళి కూర్చుంటారు. ఆర్డర్ సార్ అంటూ బేరర్ వస్తాడు. ఒకటి కాదు కాదు ఒక కాఫీ అంటుంది కీర్తి. అభయ్ కీర్తి వైపు చూస్తాడు. కాఫీ స్మెల్ బాగుంది అందుకే అంటుంది. ఓకే ఒక కాఫీ. ఓకే సార్ అంటూ బేరర్ వెళ్ళిపోతాడు. కీర్తి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అభయ్ కూడా కీర్తిని ఏమీ డిస్టర్బ్ చేయకూడదు అనుకొని ఫోన్లో ఏదో చూస్తూ ఉంటాడు. కీర్తి చూపు అభయ్ వైపు మళ్ళాయి. మిమ్మల్ని ఒకటి అడగాలి సార్ అంది. అడుగు కీర్తి. నన్ను ఎవరో చంపాలనుకుంటున్నారని నాకు కూడా తెలీదు. పరిస్థితులు మీకు తెలిసేలా చేశాయి. నన్ను కాపాడాలి అనుకుంటే అందుకు పెళ్ళే ఎందుకు చేసుకోవాలి? పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ప్రొటెక్షన్ ఏర్పాట్లు చేస్తే సరిపోతుంది కదా. కీర్తి ఇలా ఆలోచిస్తుందని, ఇలాంటి ప్రశ్న వేస్తుందని అభయ్ ఊహించలేదు. కీర్తి అడిగే ప్రశ్నలో కూడా న్యాయం ఉంది. కానీ ఇప్పుడు నాకు నువ్వు చనిపోయిన అమ్ములాగా కనిపిస్తున్నావు. అందుకే నాకు తెలియకుండానే నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. నీకు ప్రమాదం ఉందని తెలిసాక నిన్ను నా కంటి చూపుల దూరంలోనే పెట్టుకోవాలి అనుకుంటున్నాను. అమ్ముని పోగొట్టుకున్న నేను నిన్ను పోగొట్టుకోలేను. నీకు దూరంగా నేను ఉండలేకపోతున్నాను అని ఎలా చెప్పేది? చెప్పినా ఇవన్నీ నమ్ముతుందా? నమ్మి నన్ను ఒప్పుకుంటుందా? ఇలా అభయ్ మనసులో ఆలోచించుకుంటూ ఉన్నాడు. సార్ సార్ అంటూ కీర్తి పిలుపుతో ఆలోచనల నుండి బయటపడతాడు. నా ప్రశ్నకు సమాధానం అంటూ ఉండగా బేరర్ కాఫీ తీసుకొని వస్తాడు. ముందు కాఫీ తాగు అంటాడు అభయ్. కాఫీ తాగుతూ ఆ టేస్ట్ని ఆస్వాదిస్తూ ఉంటుంది కీర్తి. 5 నిమిషాల్లో కాఫీ తాగేసి, తాగేశాను, ఇప్పుడు చెప్తారా అని అడుగుతుంది. నువ్వు అడిగిన ప్రశ్న కరెక్టే, కానీ అలా చేయకుండా ఇలా ఎందుకు చేస్తున్నాను అనే ఆలోచన నీకే వదిలేస్తున్నా, నువ్వేమైనా అనుకోవచ్చు అంటూ లేస్తాడు అభయ్. అభయ్ చెప్పిన సమాధానానికి కీర్తి కోపంతో ఊగిపోతుంది. అలా ఎలా నా ఆలోచనలకే వదిలేస్తారు అంటూ టేబుల్ని గట్టిగా కొడుతూ కోపంగా లేస్తూ అభయ్నే ఉరిమురిమి చూస్తుంది కీర్తి. అందరూ వాళ్ళిద్దరినే చూస్తూ ఉంటారు. విష్ కీర్తి, ఇది నలుగురు ఉండే ప్లేసు, అది మర్చిపోకు. Please control your behaviour. ఇక్కడ నుండి ముందు వెళ్దాం పదా అంటూ బిల్ పే చేసి అభయ్ నడుస్తూ ఉంటాడు. కానీ కీర్తి మాత్రం అక్కడే కోపంగా నిలబడి చూస్తూ ఉంటుంది. అభయ్కి అలా నలుగురిలో కీర్తి ప్రవర్తన నచ్చలేదు. ఫాస్ట్గా కీర్తి దగ్గరికి వచ్చి, ఇప్పుడు నీకేం కావాలి అని కీర్తి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అడుగుతాడు. నా ప్రశ్నకు సమాధానం అంది. అభయ్ గట్టిగా కళ్ళు మూసుకుంటూ ఉష్ అనుకుంటూ, సరే విను, నువ్వు చెప్పినట్లు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ప్రొటెక్షన్ ఇప్పిస్తే చాలు. కానీ అది నా అనుకున్న వాళ్ళకి సరిపోదు. ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఓకే, అర్థమైతే మంచిది. ప్రేమిస్తున్నాను అని అభయ్ నోటి ద్వారా ఆ మాట వినిపించగానే కీర్తిలో ఏదో తెలియని పులకింత. కానీ అది ఎందుకనేది అర్థం చేసుకోలేకపోతుంది. ఇప్పుడు నాకు కోపం రావాలిగా, కానీ ఈ ఫీలింగ్ ఏంటి? ఎందుకు మనసు ఇంకోవైపు అడుగులు వేస్తోంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది కీర్తి. నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా, ఇక వెళ్దామా అంటాడు అభయ్. కీర్తి ఇంకేమీ మాట్లాడకుండా అభయ్తో పాటు అడుగులు వేస్తూ ఉంటుంది. కీర్తినే గమనిస్తూ ఉంటాడు అభయ్. చెప్పేశాను, ఏమనుకుంటుంది ఇప్పుడు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీకిష్టమైతే పెళ్లి చేసుకుంటాను అని అడగకుండా ఇలా డబ్బులిచ్చి నా ప్రేమ తెలియజేస్తున్నాను అనుకుంటుందా? ప్రేమించే మనిషి అయితే నా మనసుకు విలువిస్తాడు, కానీ నా మనసుకు వెలకట్టడు.
కానీ మీరు వెలకట్టారు, అప్పుడు మీది ప్రేమ ఎలా అవుతుంది సార్ అంటూ వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ ఉంటుంది. అభయ్ ఆ కన్నీళ్లను చూసి, ఏడుస్తున్నావా కీర్తి? ఇలాంటి మనిషిని నేను పెళ్లి చేసుకోవాలా అని బాధపడుతున్నావా అంటూ మనసులో అనుకుంటాడు. ఇలా ఇద్దరి ఆలోచనలో ఇద్దరు షాపింగ్ మాల్కి వెళ్తారు. కీర్తి వెళ్ళి శ్రీజ పక్కన కూర్చుంటుంది. కీర్తి, నీకోసం ఈ శారీస్ అన్నీ సెలెక్ట్ చేసి పెట్టాము, నీకు ఇందులో ఏం నచ్చుతుందో చూడు, అదే కొందాం అంటుంది శ్రీజ. పెళ్లి కొడుకునే అడగండి, నాకేం నచ్చుతుందో నాకేది సెట్ అవుతుందో బాగా తెలుసు అంటుంది కీర్తి అభయ్ వైపే చూస్తూ. అబ్బో, అప్పుడే మీ అభయ్ సార్కి ఇచ్చేసావా సెలెక్షన్స్? ఇంతలోపే అంత మార్పా? అన్నయ్య టీ ఇప్పించారా లేదా ఇంకేమైనా ఇప్పించారా అంటూ సరదాగా మాట్లాడుతుంది శ్రీజ. ఇంట్లో వాళ్ళకు కూడా అదే కదా మరి అంటూ ఉంటారు. అభయ్ చూపులు కీర్తి వైపు మల్లుతాయి. అలా మొత్తానికి షాపింగ్ అయితే పూర్తి చేసుకున్నారు. సమయం రాత్రి 8 గంటలైంది. కీర్తి ఎక్కడా అంటూ భాగ్య అడిగింది. నాతో రాలేదాంటీ అంటూ చుట్టూ చూస్తూ కీర్తి అని పిలుస్తుంది శ్రీజ. అభయ్ కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. మిగిలిన వాళ్ళు కూడా వెతుకుతూ ఉంటారు. అభయ్ తిరిగి షాపింగ్ మాల్లోకి వెళ్ళి వెతకాలి అని ముందుకు అడుగు వేస్తాడు. కీర్తి ఎదురుగా నడుస్తూ ఎక్కడో ఆలోచిస్తూ వస్తోంది. అప్పటికే శ్రీజ కీర్తిని చూస్తుంది. ఎక్కడికి వెళ్ళావు? మేమంతా వెతుక్కుంటూ ఉన్నాము అంది. సారీ, వాష్రూమ్కి వెళ్ళాను అంటుంది కీర్తి. చెప్పేసి వెళ్ళొచ్చుగా తల్లి అంటూ భాగ్య తల నిమురుతూ ఉంటుంది. సరే సరే వచ్చేసిందిగా వెళ్దాం అంటూ కదులుతారు అందరూ. అందరూ చాలా అలసిపోవడంతో పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళి డిన్నర్ తినేసి బయటకు వస్తారు. అభి, కీర్తి వాళ్ళను ఇంట్లో డ్రాప్ చేసేసి నువ్వు వచ్చే, మేము ఇంటికి వెళ్తాము అంటాడు అభిరామ్. అయ్యో మీకెందుకు శ్రమ బావగారు, మేం వెళ్ళిపోతాంలే అన్నాడు ప్రసాద్. ఆల్రెడీ సమయం 9 గంటలైంది, పర్వాలేదు, వేరే ఊరేమీ కాదు కదా. ఒక అరగంటలో మిమ్మల్ని వదిలేసి ఇంకో అరగంటలో అభి ఇంటికి చేరుకుంటాడు. ఎవరూ ఇంకేమీ మాట్లాడలేదు ఆ మాటకు. కీర్తి వస్తాము, జాగ్రత్తగా ఉండు, బాగా తిను, చాలా డల్గా కనిపిస్తున్నావు, బాగా నిద్రపో, రెస్ట్ తీసుకో, అండ్ ఆఫీస్కు రేపటి నుండి నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు అన్నాడు అభిరామ్. అయ్యో అదేంటి అంకుల్, కంగారు పడకు, పెళ్లి వరకే, తర్వాత వెళ్దూలే అన్నాడు అభిరామ్ నవ్వుతూ. ఓకే అంకుల్ అంది ఆ మాటకు. సరే వెళ్ళొస్తాం బావగారు, జాగ్రత్తగా వెళ్ళిరండి. సరే బావగారు. అలా అందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లకు బయలుదేరతారు. కారులో వెళ్తున్నంతసేపు అభయ్ కీర్తిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. కానీ కీర్తిలో ఎలాంటి చలనం లేదు. అభయ్ వైపు చూడాలని కూడా అనుకోవడం లేదు. వీళ్ళిద్దరినీ గమనిస్తూ ఉంది డిటెక్టివ్ శ్రీజ.
కీర్తి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అభయ్ అందరూ దిగాక కిందకు దిగాడు. మంచినీళ్ళు తాగేసి వెళ్దు కానీ రా బాబు అంది భాగ్య. పర్వాలేదాంటీ, మీరు వెళ్ళండి అంటాడు. బాయ్ అన్నయ్య అని నవ్వుతూ శ్రీజ చెప్పగా, బాయ్, గుడ్ నైట్ శ్రీజ అని అభయ్ చెప్పాడు. కీర్తి కూడా కదులుతుంటే, కీర్తి ఒక్క నిమిషం నీతో మాట్లాడాలి అన్నాడు అభయ్. కీర్తి ఆగుతుంది. మిగిలిన వాళ్ళు లోపలికి వెళ్తారు. Are you all right Keerthi అని అడిగాడు అభయ్. నాకు ఇప్పుడు ఏమీ మాట్లాడాలని లేదు sir. If you don't mind నాకు టైర్డ్గా ఉంది, వెళ్ళి పడుకుంటాను అంటుంది. ఓకే, టేక్ కేర్ అన్నాడు. కీర్తి లోపలికి వెళ్లే వరకు కీర్తిని చూసి తర్వాత కార్ స్టార్ట్ చేశాడు అభయ్. ఒక అర్ధగంట లోపే ఇంటికి చేరుకుంటాడు. ఇంట్లో అందరూ వారి వారి గదుల్లో వాళ్ళు ఉంటారు. ఒక్క హిమజ తప్ప. హాల్లో అభయ్ కోసం ఎదురు చూస్తూ కూర్చుని ఉంది. అత్తయ్య, మీరింకా హాల్లో ఏం చేస్తున్నారు? వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చుగా అన్నాడు. ఇలా రా, వచ్చి కూర్చో. హాల్లో కూడా కూర్చునేగా ఉన్నాను, పని చేయడం లేదుగా అంది. పడుకోవచ్చుగా అని అర్థం నేను చెప్పిన రెస్ట్కి అన్నాడు అభయ్ చిన్న చిరునవ్వుతో. హిమజ అభయ్ చెంపలు నిమురుతూ ప్రేమగా చూస్తూ ఒక చిన్న చిరునవ్వు నవ్వుతూ, నీ మొహంలో ఎప్పుడూ ఈ నవ్వు చెదరకూడదు అభి అంటుంది. ఏమైంది అత్తయ్య? అభి, కీర్తికి నువ్వంటే ఇష్టం లేదు కదూ? కంగారు పడుతూ, అది అత్తయ్య మీకెందుకు అనుమానం వచ్చింది అన్నాడు. హా, ఈ రోజంతా కీర్తిని చూస్తున్నా, గమనిస్తూనే ఉన్నాను. ఎక్కడ కానీ నీతో సరదాగా లేదు, నవ్వుతూ మాట్లాడలేదు. నాకే కాదు అన్నయ్య వదినలకు కూడా ఈ అనుమానం బాగా బలమవుతోంది అభి. కానీ వాళ్లకు అనుమానం మాత్రమే, కానీ నాకు కన్ఫర్మ్ కూడా అయ్యింది. కన్ఫర్మ్ అయిందా అంటే అన్నాడు అభయ్. అంటే మీరు కాఫీ షాప్కి వెళ్ళిన ఒక 5 నిమిషాలకు నాకు కూడా కొంచెం తలనొప్పిగా ఉందని మీ వెనకాలే వచ్చాను. అప్పటికే మీరు ఆర్డర్ చేసి ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని నేను నీ వెనకాల బెంచ్లో కూర్చున్నాను. కానీ నన్ను కీర్తి కానీ నువ్వు కానీ గమనించలేదు. అందుకే మీకు నేను ఉన్నాను అని తెలియకుండా కీర్తి అడిగిన ప్రశ్న, నువ్వు చెప్పిన సమాధానం అన్నీ నేను విన్నాను. కీర్తిని ఎవరో చంపాలని అనుకుంటున్నారని విన్నాక నాకు చాలా భయం వేసింది. కానీ నువ్వు కీర్తిని కాపాడగలవు, ఆ నమ్మకం నాకు ఉంది. కానీ కీర్తికి ఇష్టం లేకుండా పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నావు అభి? మీకు ఆల్మోస్ట్ అన్నీ తెలిసిపోయింది, అందుకే క్లారిటీగా చెప్తాను. ఎందుకంటే సగం సగం తెలిస్తే సగం సగమే అర్థమవుతుంది కాబట్టి అన్నాడు. అత్తయ్య, నాకు కీర్తిని చూసిన కొద్ది రోజుల్లో కాదు, ఒక 2 రోజుల్లోనే మన అమ్మోలాగా అనిపించింది. అలా ఎందుకు అనిపించిందో నాకు తెలీదు. కీర్తి అంటే అమ్మో అనే నేను ఫిక్స్ అయ్యాను.
ఆ రోజు జూలో యాక్సిడెంట్ అంటూ కీర్తికి అనుమానం, ఆ తర్వాత అభయ్ కీర్తిని చంపడానికి వచ్చారని కన్ఫర్మ్ చేసుకోవడం, ఆ తర్వాత ఇప్పటి వరకు జరిగినవన్నీ అభయ్ హిమజకు ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఒక్కటి తప్ప, కీర్తిని చంపాలని అనుకున్నది ఐశ్వర్య అని వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న పందెం గురించి మాత్రం చెప్పలేదు. అనుకోకుండా కీర్తి వాళ్ళ బావకు యాక్సిడెంట్ అవ్వడం, అది నాకు ఇలా కీర్తిని సేఫ్ జోన్లోకి తీసుకురావడానికి మంచి అవకాశంగా అనిపించింది. అంతేకాకుండా నేను కీర్తిని ఇష్టపడుతున్నా, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగితే ఖచ్చితంగా చేసుకోను అని నా మొహం మీదనే చెప్తుంది. నా మీద అలాంటి అభిప్రాయం తనకు. అందుకే వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకున్నా. నా ప్రేమతో ఖచ్చితంగా కీర్తిలో మార్పు తీసుకుని వస్తాను అత్తయ్య, ప్లీజ్ ఈ విషయం డాడీకి తెలియనివ్వకండి అన్నాడు. ఇలా డబ్బులిచ్చి కీర్తిని లాక్ చేసి పెళ్లికి ఒప్పించాను అని చెప్పడం నాకే అసహ్యంగా ఉంది, కానీ తప్పదు ప్లీజ్ అన్నాడు. అభి, నువ్వు నన్ను ఇంతగా రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కీర్తిని చూసి నీకు 2 రోజుల తర్వాత అమ్ములాగా అనిపించింది. కానీ మాకు ఆ రోజు ఆఫీస్ ఫంక్షన్లోనే మొదటిసారి కీర్తిని చూసినప్పుడే అనిపించింది. మేం నీకు కీర్తితో పెళ్లి గురించి మాట్లాడాలి అనుకుంటున్న సమయంలో నువ్వే కీర్తిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారని వచ్చి చెప్పినప్పుడు మేము ఆశ్చర్యపోయాము. బహుశా కీర్తి అమ్ములాగా మనకు మళ్ళీ దొరకడానికి, తిరిగి మన ఇంటికి రావడానికి ఇలా జరిగింది అనుకున్నాము. ముఖ్యంగా నేను ఎంత సంతోషపడ్డానో మాటల్లో చెప్పలేను అభి అంటూ కంటతడి పెడుతున్న హిమజని హత్తుకుంటూ, అయినో అత్తయ్య, మాకందరికంటే అమ్ముని మామయ్యని కోల్పోవడం నీకు ఎంత పెద్ద నష్టం, ఎంత బాధో నాకు తెలుసు. ప్లీజ్ ఏడవకండి, I can't, నేను భరించలేను అన్నాడు. హా అంటూ కళ్ళు తుడుచుకుంటూ, అభి నాకు నువ్వు మాట ఇవ్వు, ఎలాగైనా కీర్తి మనసులో స్థానం సంపాదించుకో, అది కూడా పెళ్లికి ముందే అంది. కీర్తి మనస్ఫూర్తిగా మన ఇంట్లోకి నవ్వుతూ సంతోషంగా అడుగుపెట్టి రావాలి ప్లీజ్. అది కొంచెం కష్టమే అత్తయ్య, కానీ నేను నా వల్ల అయినంత వరకు ప్రయత్నం చేస్తాను, you don't worry అన్నాడు అభి. ఓకే అభి, జాగ్రత్త. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కీర్తిని ఎవరు చంపాలని అనుకుంటున్నారో కనిపెట్టి పోలీసులకి అప్పచెప్పు. కీర్తి సురక్షితంగా ఉందని తెలిస్తే కానీ నా మనసు ప్రశాంతంగా ఉండదు. ఖచ్చితంగా అత్తయ్య, ఇక మీరు ఇవన్నీ ఆలోచించకుండా వెళ్ళి పడుకోండి అంటాడు అభయ్ చిన్న చిరునవ్వుతో. నువ్వు కూడా రెస్ట్ తీసుకో అని చెప్పి తన గదికి వెళ్ళిపోతుంది హిమజ. అభయ్ కూడా తన గదికి వెళ్ళి ఫ్రెష్ అయి బెడ్ మీద పడుకుంటూ కీర్తి ఫోటో చూస్తూ తన గురించి ఆలోచిస్తూ, ఏం చేస్తున్నావు కీర్తి అని మనసులో అనుకుంటూ ఉంటాడు.